గంగాపురం గ్రామంలో రామయ్య, సీతమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వారికి కొంత పొలం ఉండేది. వాళ్ళిద్దరూ ఆ పొలం దున్నుకొని సాగు చేసుకుంటూ వచ్చిన ఆదాయంతో కష్టపడి జీవించేవారు. కరణం దగ్గర తీసుకున్న అప్పు తీర్చవలసి రావటంతో వాళ్లకు ఏమీ మిగిలేది కాదు. ఒకరోజు రామయ్య, సీతమ్మ పొలం దున్నుతూ ఉండంగా నాగలికి గట్టిగా ఏదో తగిలింది. కష్టపడి మరికొంత తవ్వగా నేలలో ఒక రాగి బిందె దొరికింది. వాళ్ళు ఆ బిందెను ఇంటికి తీసుకువచ్చారు. బిందె మూత తెరవగానే అందులో నుంచి ఒక గంధర్వుడు బయటికి వచ్చి, శాపవశాత్తు నేను ఇందులో ఉండిపోయాను. నాకు విముక్తి కలిగించినందుకు మహిమ గల ఈ రాగి బిందెను మీకు కానుగ్గా ఇస్తున్నాను. ఇందులో మీరు కష్టపడి సంపాదించి డబ్బు వేస్తే మరుసటి రోజుకు అది రెట్టింపు అవుతుంది. అక్రమంగా అన్యాయంగా సంపాదించిన డబ్బు వేస్తే మరుసటి రోజుకు అది సగమైపోతుంది. అదే ఈ రాగి బిందె మహత్యం అని చెప్పి అదృశ్యమైపోయాడు. ఆ రోజు రామయ్య, సీతమ్మ కష్టపడి సంపాదించిన డబ్బు అందులో వేశారు. మరుసటి రోజు అది రెట్టింపు అయ్యింది. ఆ విధంగా వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బు రోజు రెట్టింపు కావటంతో కొంతకాలానికి వాళ్ళు ధనవంతులై సొంత ఇల్లు, పొలం, బంగారం అన్నీ కొనుక్కున్నారు. ఈ విషయం తెలిసిన రామయ్య దూరపు చుట్టం శరభయ్య చుట్టపు చూపుగా వచ్చి తిష్ట వేసి రహస్యంగా ఆ రాగి బిందెను ఎత్తుకుపోయాడు. శరభయ్య అందర్నీ మోసం చేసి అధిక వడ్డీలు వసూలు చేసి అక్రమంగా సంపాదిస్తూ ఉండేవాడు. నిరుపేదల దగ్గర వడ్డీలు గుంజి అన్యాయంగా సంపాదించిన డబ్బు రాగి బిందెలో వేయగా మరుసటి రోజుకు అది సగమైపోయింది. శరభయ్య లబా దిబా అని మొత్తుకుంటూ మరికొంత డబ్బు వేయగా డబ్బుతో సహా బిందె మాయమైపోయింది.